ఏం చేస్తున్నారా kivi? కరివేపాకు ఒలుస్తున్నావా? నీకు వచ్చా ఒలిచేది? ఒలుచు చూద్దాం. ఒలిచేట ఒలుచుతావా? అటనా? అబ్బా, బాగా ఒలుస్తున్నావు కదరా. ఎవరు నేర్పించినారా? అవ్వ నేర్పించిందా? ఆ? అవ్వకు thanks చెప్పు మరి. ఏం చేస్తారు kivi కరివేపాకు? ఒలుచు సరే. కరివేపాకు ఏం చేస్తారు? పప్పులో వేసుకుంటారా?
పప్పు పెట్టుకుంటారు.
కూరలో వేసుకుంటారా? చికెన్లో వేసుకుంటారా?
పెట్టుకుంటారు.
బాగుంటుందా వేసుకుంటే? కరివేపాకు తింటారా? ఎవరు చెప్పినారు నీకు ఇవన్నీ?
అవ్వ.
<laughs> అవ్వ చెప్పిందే? సరే, సరే, సరే. అవ్వకి thanks చెప్పైతే. అవ్వ దగ్గర అన్నీ నేర్చుకో, అవ్వను అరచకుండా. సరేనా? సరే, చలో బాయ్. అయితే నేను స్నానానికి పోతున్నా, ఒలుచుకోండి ఇద్దరు.
నేను.
<laughs> ఇది మటుకు.